హాయ్ అండి. ఈరోజు వీడియోలో చాలామంది అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే, ఇక్కడ చెస్ట్ దగ్గర ఇలాగా లాగేసినట్టు, అదే విధంగా చంక దగ్గర కూడా పట్టేసినట్టు, స్ట్రెయిట్‌గా కుట్టు రావట్లేదు అంటున్నారు. వీటన్నిటికి ఒకటే సొల్యూషన్ అండి. మీకు ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా ఒక్కొక్కసారి అయితే ఒకటే సొల్యూషన్ దొరుకుతుంది. ఆ సొల్యూషన్ ఏంటో ఈరోజు వీడియోలో చూపిస్తాను. కుట్టు కూడా చూసారా ఎంత స్ట్రెయిట్‌గా వచ్చేసిందో. మనకి ప్లస్ గుర్తులు అవన్నీ కూడాని ఫినిషింగ్‌ని బట్టే ఉంటాయండి. ఫిట్టింగ్‌లో ఏం ప్రాబ్లం లేదు. ప్లస్ గుర్తు అంటే మరీ పైకి మరీ కిందకి కాకుండా కొంచెం అటు ఇటు అయినా కూడా ప్రాబ్లం లేదనమాట. సో ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ అయితే నేను హ్యాండ్స్ జాయిన్ చేసేసుకున్నాను. అయితే సైడ్ జాయింట్ మీద మొత్తం ఆధారపడి ఉంటుందండి ఇప్పుడు నేను చెప్పిన ప్రాబ్లమ్స్ అన్నీ కూడాని. ఫస్ట్ మీరు ఏం చేయాలంటే ఇలా కరెక్ట్‌గా మిడిల్లో పెట్టేసుకోండి. అంటే మీరు కటింగ్ చేసేటప్పుడు hand loose, arm loose marking వేసే ఉంటారు. అలా అని చెప్పేసి స్టిచ్చింగ్ చేసినప్పుడు కూడా మాకు అవసరం లేదులే ఇంకా మార్కింగ్ ఉంది కదా అని చెప్పేసి వెళ్ళకూడదనమాట. కటింగ్ చేసేటప్పుడు షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని మనం ఆర్మ్ లూజ్ చెక్ చేసుకుంటాం కదా! మరి కుట్టేటప్పుడు కూడా అంతే పెడితే మనకి కరెక్ట్‌గానే వచ్చేస్తది. ప్రాబ్లమ్ ఏం లేదు. కానీ ఖర్చులు ఎక్కువ పెట్టుకుని, తక్కువ పెట్టుకుని కుడతాం కదా ఒక్కొక్కసారి. కరెక్ట్‌గా రావాలని ఏం ఉండదండి. ఒక్కొక్కసారి ఎవరి వైపు నుంచైనా పొరపాటు జరగచ్చు. సో, అది పొరపాటే కాదనుకోవాలనమాట. మళ్ళీ కుట్టేటప్పుడు ఒకసారి పైన షోల్డర్ దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు చూసుకోవాలనమాట. నాకైతే కరెక్ట్‌గా మ్యాచ్ అయిపోయింది. ఎందుకు మ్యాచ్ అయింది? ఎందుకంటే నేను ఎంత ఖర్చు పెట్టుకుంటానో నాకు తెలుసు కాబట్టి నేను కటింగ్‌లోనే అంతే పెట్టుకున్నాను. ఒక్కొక్కసారి ఎక్కువ తక్కువ అయినా కూడా ప్రాబ్లమ్ లేదు నాకు. ఆ కుట్టు అనేది ఆ లైన్ దగ్గరన్నా పడచ్చు, పక్కకన్నా పడచ్చు, ముందుకన్నా రావచ్చు. అదేం ప్రాబ్లం లేదండి. కానీ స్ట్రేట్‌గా రావాలన్నమాట కుట్టు అనేది. కానీ మీరు మార్కింగ్ వేశాను కదా కటింగ్‌లో అని చెప్పేసి స్టిచ్చింగ్‌లో కూడా అదే మార్కింగ్‌ని ఫాలో అవ్వకూడదనమాట. ఒక్కొక్కసారి ఖర్చులు ఎక్కువ పట్టుకుంటే మనకి ముందుకి వెనక్కి జరుగుతుంది. అది చాలా పెద్ద పొరపాటు అనమాట. కొత్త వాళ్ళు చేసే పొరపాటు, నేను కూడా కొత్తగా ఉన్నప్పుడు చేసిన పొరపాటు ఇదే. కాబట్టి మీరు ఏం చేయాలంటే ఒకసారి మళ్ళీ నడుము లూజు, ఆర్మ్ లూజు, అదేవిధంగా హ్యాండ్ లూజ్ రెండూ కూడా మళ్ళీ మళ్ళీ కుట్టేటప్పుడు ఒకసారి చూసుకోవాలండి. చూసుకుంటేనే మనకి పట్టేసినట్టు, చెస్ట్ దగ్గర లాగేసినట్టు అవేమి రావన్నమాట. తర్వాత వచ్చేసి కుట్టు అనేది స్ట్రైట్గా వచ్చిందంటే మళ్ళీ మీరు కొలతలతో పని లేదు. ఇంకా ఆది బ్లౌజ్ని కొలుసుకోవాల్సిన అవసరం లేదు. మనం కుట్టిన బ్లౌజ్ని ఫిట్టింగ్ అనేది సూపర్గా వస్తుందండి. అలా స్ట్రైట్గా రావాలి కుట్టు అనేది. వంక టింకర్ అయిందంటే మాత్రం ఖచ్చితంగా ఫిట్టింగ్ దగ్గర మార్పులు జరుగుతాయి. లూజ్ అన్న రావాలి, చంక కింద టైట్ అన్న రావాలి. వాళ్ళకి అనీజీగా ఉంటుందన్నమాట. ఏదో పొరపాటు ఎక్కడో జరిగింది, సరిగ్గా సెట్ అవ్వలేదు అంటారు. మళ్ళీ కుట్టేయించుకుంటానికో ఇప్పడానికో మన దగ్గర తీసుకొస్తారు. చూసారా ఎంత బాగుందో? ఎప్పుడైనా సరే బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే చేయాలండి సైడ్ జాయింట్. అది కూడా ఆది బ్లౌజ్ నుంచి కూడా బ్యాక్ పార్ట్ నుంచి తీసుకోవాలన్నమాట. అదొక విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకున్నారంటే మీకు ఫిట్టింగ్ అనేది సూపర్గా వస్తుంది. మీరు ఎంత బాగా కట్ చేశారని కాదు, మీరు ఎంత బాగా కుడుతున్నారని కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. తర్వాత వచ్చేసి హ్యాండ్ లూజు, తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు, ఆ తర్వాత వచ్చేసి నడుము లూజు. అవన్నీ నడుము లూజు మాత్రం ముందుగానే మార్కింగ్ వేసి పెట్టుకోండి బ్లౌజ్ కుట్టేటప్పుడే. కానీ hand loose, arm loose side join చేసేటప్పుడు కుట్టుకోవాలన్నమాట. అప్పుడే మీకు పర్ఫెక్ట్గా వస్తుంది ఫిట్టింగ్ అనేది. సో ఇలా నీట్గా పెట్టేసుకోండి. నీట్గా పెట్టేసుకుని ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా కరెక్ట్గా రఫ్ ఇచ్చేసేయండి. ఇక్కడ చూసారా నాకు ఎక్కువ తక్కువ వస్తుంది. అలాంటప్పుడు ఏం చేయాలంటే బ్యాక్ వచ్చేసి కరెక్ట్గా వస్తుంది. ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి ఒక గీత అంతా కూడా కొంచెం ఎక్కువ రావచ్చు. అప్పుడు మీరు కింద నుంచి జాయిన్ చేసుకోవాలి, అప్పుడు సెట్ అయిపోతుంది అనమాట. ఏమి ముడతల కింద ఏం కనిపించదు. చూడండి నేను మళ్ళీ చూపిస్తాను చూడండి. ఇలాగా ఇలా రఫ్ ఇచ్చి కరెక్ట్గా పెట్టేసుకోండి. నడుము దగ్గర రఫ్ ఇచ్చేసి ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత ఇంకొక స్టిచ్ వేసేసుకోవాలి. ఇలా స్ట్రైట్గా కుట్టుకుంటూ వచ్చేయాలి. రఫ్ ఇచ్చేసేయండి. ఇలా స్ట్రైట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత సైడ్ జాయింట్ రెండు కూడా ఫ్రంట్ బ్యాక్ టచ్ అయిన చోట స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా చూడండి, ఇలా నీట్గా పెట్టేసుకుని సర్దుకుంటే మీకు ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. సో ఇదండి ఈరోజు వీడియో. చూసారు కదా, మీరు మాత్రం కటింగ్లో చేశాం కదా మార్కింగ్ అని చెప్పేసి స్టిచ్చింగ్లో కూడా అదే మార్కింగ్ ఫాలో అయితే తప్ప మీకు ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా రాదనమాట. అలా ఫాలో అయితే ఖచ్చితంగా మిస్ అవుతుంది. మీరు మళ్ళీ ఒకసారి హ్యాండ్ లూజు ఆర్మ్ లూజు కొలుచుకుని సైడ్ జాయిన్ చేయండి. ఇదండి ఈరోజు టిప్పు. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you for watching.